ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. ప్రేమను నింపు, ప్రపంచపు త్యజింపు, యేసుని స్వీకరింపు. ప్రేమను నింపు, ప్రపంచపు త్యజింపు, యేసుని స్వీకరింపు. సామాన్యకాల ఇరవై రెండవ ఆదివారంలో ప్రవేశించిన మనకు రానున్న ఐదు వారాల్లో కూడా రెండవ పఠనం మనం యాకోబు గారు రాసిన లేఖ నుంచి ఆలకించబోతున్నాం. యాకోబు గారు రాసిన లేఖలో నీతివంతమైన జీవితాన్ని జీవించుటకు, దేవునితో సత్సంబంధాలను మెరుగుపరుచుకుంటకు, తద్వారా విలువలతో కూడిన జీవితాలను జీవించుటకు యాకోబు గారు రాసిన లేఖలు మనకెంతో మన జీవితాల్లో తోడ్పడతాయి. మరి మూడు పఠనాలు కూడా నిజమైన మతం, నిజమైన మత పాటింపులు, మన విశ్వాస ప్రయాణంలో మనం పాటించే సాంప్రదాయాలు, తీరుతెన్నులు, మనం పాటించే వివిధ రకాలైన మత కట్టుబాట్లు మనల్ని నిజమైన ప్రేమలో నెలకొనటానికి, నీతివంతమైన జీవితాన్ని జీవించటానికి, దేవునితో ఒడంబడిక చేసుకుని జీవించటానికి తోడ్పడుతున్నాయా లేదా అని ప్రశ్నించుకోమని, ధ్యానించమని, మన జీవితాలను పరిశీలించమని మనకు ప్రశ్నను సంధిస్తున్నాయి. మొదటి పఠంలో చూసినట్లు మనం మోషే ఇశ్రాయేలు ప్రజలతో దేవుని ఒడంబడికను వారికి తెలియచేస్తూ, విశదపరుస్తూ, ఆ ఒడంబడికలో పదాలు, ఆ పదాల యొక్క అర్థం, ఆ ఒడంబడికలో పేర్కొనబడ్డ నీతి నియమాల యొక్క కట్టుబాట్లు, తద్వారా వాటిని పాటించుట ద్వారా దేవునితో, యావే ప్రభునితో ఇశ్రాయేలు ప్రజలు పొందే సత్సంబంధమైన జీవితము, తద్వారా వారు జీవితాన్ని నిండుగా జీవిస్తూ పాపాన్ని విడనాడి దేవునితో మమేకమై జీవించుటకు ఒడంబడిక ఎలా తోడ్పడుతుందో, వారికి ఎలా పునాదినిస్తుందో మనకి తెలియజేస్తున్నాడు. మరి ఈ కట్టుబాట్లు అనేవి పదాల ద్వారా, వాక్యాల ద్వారా మనకు ఇవ్వబడుతూ వాటిని మనం కేవలం బాహాటంగా చూడటమే కాకుండా వాటిని మన జీవితాల్లోనికి ఎలా ఆపాదించుకోగలం అని మనం ధ్యానించాలి. రెండవ పఠనంలో యాకోబు గారు రాస్తూ చివరి వాక్యంలో మనం ఇటువంటి మత సాంప్రదాయాలను, కట్టుబాట్లను పాటిస్తూ ఉన్నప్పటికీ మనల్ని మనం ఎలా ఈ ప్రపంచపు పోకడలతో మమేకమైపోకుండా మనల్ని మనం ఎలా కాపాడుకోగలం, మనల్ని మనం ఎలా ఆధీనంలో ఉంచుకోగలమని యాకోబు గారు నీతివంతమైన జీవితాన్ని జీవించుటకు ఒక సరళిని, ఒక కార్యక్రమాన్ని, ఒక ప్రక్రియను మనకు తెలియచేస్తున్నారు. సువిశేష పఠనంలో యేసు ప్రభు పరిశుద్ధత, పరిశుభ్రత గురించి తెలియచేస్తూ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులతో ఆ యొక్క ప్రశ్నలను సంధిస్తూ జవాబిస్తూ చివరికి మానవులను అపరిశుభ్రం చేసేది మనం మనలోనికి తీసుకునే వస్తువులు కావచ్చు, ఆహారం కావచ్చు, కట్టుబాట్లు కావచ్చు కాదని మన హృదయాంతరంగాలలో మనం వాటిని ఏ విధంగా స్వీకరిస్తున్నాం, అపరిశుభ్రత అనేది మన నుండి వెలువడేది అని అని యేసు ప్రభు రూఢి చేస్తున్నాడు. మరి ఇటువంటి అపరిశుభ్రని, ఇటువంటి పాప మాలిన్యాన్ని, ఈ కలంకాన్ని ఎలా వదిలించుకోగలం, ఎలా విడుదల పొందగలమంటే, మనం ఎప్పుడైతే దేవుడు మనకు ప్రసాదించే ఈ వాక్యాన్ని, ఈ యొక్క మత ఆచరణలో మనం పొందే కట్టుబాట్లను, సాంప్రదాయాలను కేవలం బాహాటంగా మాత్రమే కాకుండా ఈ యొక్క వాక్యాన్ని వేదవాక్యంగా స్వీకరిస్తూ కేవలం మన మెదడు, మేధస్సు, మన నేత్రాలకు మాత్రమే సంబంధించిన కట్టుబాట్లు ఇవి అని తెలుసుకోకుండా ఇటువంటి కట్టుబాట్లు మన హృదయాలను తాకే విధంగా ఈ యొక్క వేద వాక్యం, దేవుని వాక్యం ఎప్పుడైతే మన హృదయ నేత్రాలను తాకుతుందో అప్పుడే మనం దేవునితో సత్సంబంధాలను, నీతివంతమైన జీవితాన్ని జీవించగలమని తెలియచేస్తున్నాడు. ఎప్పుడైతే ఈ యొక్క వేద వాక్యం, దైవ వాక్యం మన హృదయ అంతరంగాలను తాకుతూ మనలో ఆ మాలిన్యాన్ని తెలియ తెలియచేస్తూ పెకిలి వేస్తుందో అప్పుడే మనం దేవునితో సత్సంబంధాలను మెరుగుపరుచుకుంటూ మన చుట్టూ ఉన్న సృష్టితో పాటు సహోదరి సహోదరులతో మమేకమై జీవించగలం. మరి అటువంటి వాక్యాన్ని స్వీకరించాలంటే మనం ఈ లోకంలో జీవిస్తూ ఈ లోకం పోకడలకు బానిసలవ్వకుండా మన మత సాంప్రదాయాలలో ఉన్న కట్టుబాట్లను, సాంప్రదాయ వ్యవహారాలకు బానిసలు కాకుండా కేవలం అటువంటి సాంప్రదాయాలు మనల్ని దేవునితో ఆమోదయోగ్యమైన జీవితాన్ని జీవించే విధంగా తోడ్పడునట్లు ఇతరులతో, మన ఇరుగు పొరుగు వారితో ప్రేమను కలిగి జీవించడంలో తోడ్పడిననే తప్ప ఇటువంటివన్నీ మనకు అడ్డుగా మారగలవని యేసు ప్రభు సువిశేషంలో తెలియచేస్తున్నాడు. మరి ఇటువంటి మాలిన్యాన్ని మన అంతరంగ జీవితాల్లో మన హృదయ నేత్రాలతో పరిశీలించి వాటిని తొలగించినప్పుడు మాత్రమే దేవుని ఒడంబడికలో మనం నెలకొనగలం, స్థిరపడగలం. మరి అటువంటి హృదయ పరిశుభ్రతను, పరిశుద్ధతను మనకు దేవుడు దయచేయునుగాక. మనం ప్రేమను నింపుకుంటూ ప్రపంచాన్ని త్యజిస్తూ యేసుని స్వీకరించుటకు తోడ్పడునుగాక. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. దేవుడు మన జీవితంలో సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.